MMR Foundation అధ్యక్షులు శ్రీ మక్కెన థామస్ గారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలు నందు అంధుల విద్యాభ్యాసం కొరకు ఆడియో పుస్తకాలు రూపొందిస్తున్నారు. ఆడియో పుస్తకాలు కావలసిన వారు 9959949490ను సంప్రదించగలరు. MMR Foundation.
Subject పేరు జనరల్ నాలెడ్జ్. మొదటి అధ్యాయము జాతీయ చిహ్నాలు. జాతీయ జెండా, నేషనల్ ఫ్లాగ్. 1947 జూలై 22న భారతీయ జాతీయ జెండాను రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. 1921 విజయవాడ కాంగ్రెస్ సమావేశంలో గాంధీజీ సూచనల మేరకు పింగళి వెంకయ్య, కృష్ణా జిల్లాకు చెందిన ఈ వ్యక్తి జాతీయ పతాకాన్ని రూపొందించారు. 1931లో కరాచీలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో దీనిని ఆమోదించారు. జాతీయ పతాకాన్ని తొలిసారిగా 1929 డిసెంబర్ 31న లాహోర్లో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో రావి నది ఒడ్డున జవహర్లాల్ నెహ్రూ ఎగురవేశారు. జాతీయ జెండా పొడవు వెడల్పు నిష్పత్తి 3:2. జాతీయ జెండా పైభాగాన ముదురు కాషాయము, మధ్య భాగాన తెలుపు, క్రింది భాగమున ముదురు ఆకుపచ్చ రంగులు ఉంటాయి. మధ్య భాగమైన తెలుపు పట్టీ మీద ముదురు నీలిరంగుతో కూడిన చక్రం ఉంటుంది. ఈ చక్రం సారనాథ్, ఉత్తరప్రదేశ్లోని అశోక్ని సింహచక్రాన్ని అనగా ధర్మచక్రాన్ని పోలి ఉంటుంది. ఈ చక్రం 24 ఆకులు కలిగి ఉంటుంది. జాతీయ జెండా విదేశాలలో ఎగరవేసిన మహిళ మేడం భికాజీ కామా, జర్మనీ, స్టట్గట్. జాతీయ పతాకం అడ్హక్ కమిటీని రాజ్యాంగ సభ 1947 జూన్ 28న రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఏర్పాటు చేసింది. జాతీయ జెండాలోని తెలుపు పట్టీని చరకాను గాంధీ చేర్చారు. 1947 జూలై 22న చరకాను తీసివేసి ధర్మచక్రం చేర్చారు. రాజ్యాంగ సభ దీనిని జాతీయ పతాకంగా ఆమోదించింది. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా 2002 జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చింది. 2004 జనవరి 23న సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇస్తూ రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1)(a) ప్రకారం జాతీయ జెండాను ఎగరవేయటం పౌరుల యొక్క ప్రాథమిక హక్కుగా పేర్కొంది. ఈ వివాదంపై సుప్రీంకోర్టులో కేసు వేసిన వ్యక్తి నవీన్ జిందాల్.
1947 ఆగస్టు 14 అర్ధరాత్రి జాతీయ పతాకాన్ని తొలిసారిగా భారత పార్లమెంటుపై జవహర్లాల్ నెహ్రూ ఎగరవేశారు. జాతీయ జెండా తయారీకి ఉపయోగించే వస్త్రం స్పన్ లేదా ఖాదీ అయి ఉండాలి. జెండాలో మూడు రంగులను వర్ణించినవాడు సర్వేపల్లి రాధాకృష్ణన్. 2002 నాటి ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియాను సవరించి పాలిస్టర్తో తయారు చేసిన త్రివర్ణ పతాకానికి 2021 డిసెంబర్ 30న కేంద్రం అనుమతినిచ్చింది. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియాను సవరించి బహిరంగ ప్రదేశాల్లో, భవనాలు, ఇళ్లపై పగలు రాత్రి జెండా ఎగరవేయుటకు కేంద్ర ప్రభుత్వం 2022 జూలై 20న అనుమతిచ్చింది. జెండాలను గూర్చిన కొన్ని ముఖ్య గమనికలు. ప్రపంచంలో అత్యంత పురాతనమైన జాతీయ జెండా డెన్మార్క్. ఒక పడవపై పసుపు రంగు జెండా ఉంటే ఆ పడవ రోగులతో వస్తుంది అని అర్థం. తిరగబడిన జెండా ఎగరవేస్తే దాని అర్థం సంక్షోభం. జెండా కర్రపై సగభాగం వరకు జెండాను ఎగరవేస్తే దాని అర్థం సంతాపం. ఐక్యరాజ్య సమితి జెండా యొక్క రంగులు తెలుపు మరియు లేత నీలం. దీర్ఘచతురస్రాకారంలో లేని జెండా కలిగిన దేశం నేపాల్. జాతీయ చిహ్నం, నేషనల్ యాంబ్లమ్. జాతీయ చిహ్నం సింహ తలాటం, లయన్ క్యాపిటల్. భారత జాతీయ చిహ్నం సారనాథ్లోని అశోకుని ధర్మస్తూపం నుండి గ్రహించబడింది. నిజానికి ఈ స్తూపంపై నాలుగు వైపులా సింహాలు ఉంటాయి. క్రింది భాగాన ధర్మచక్రం ఉంటుంది. ఈ చిహ్నం పైనున్న నాలుగు సింహాలలో మూడు మాత్రమే కనిపిస్తాయి. నాలుగవది వెనక భాగాన ఉంటుంది. ధర్మచక్రం పీఠానికి మధ్య భాగంలో ఉండి చక్రానికి కుడివైపున వృషభము అనగా ఎద్దు, ఎడమ వైపున పరిగెడుతున్న గుర్రము, వెనక భాగాన ఏనుగు మరియు సింహం ఉంటాయి. సింహము రాజసానికి, నీతికి చిహ్నం. వృషభము శ్రమకు, స్థిరత్వానికి చిహ్నం. ఏనుగు బలము మరియు దృఢత్వానికి చిహ్నం. గుర్రము ఉత్సాహానికి, వేగానికి, నమ్మకానికి, విశ్వాసానికి చిహ్నంగా ఉన్నాయి. ధర్మచక్రానికి క్రింది భాగంలో పీఠముపై దేవనాగరి లిపిలో వ్రాయబడిన సత్యమేవ జయతే అని ఉంటుంది. ఈ వాక్యమును మండకోపనిషత్తు నుండి గ్రహించబడినది.
ట్రూత్ ఎలోన్ ట్రంఫెట్స్ అనగా సత్యం మాత్రమే జయిస్తుంది. మొత్తం ఉపనిషత్తుల సంఖ్య 108. జాతీయ చిహ్నమును భారత ప్రభుత్వం 1950 జనవరి 26న ఆమోదించింది. గౌతమ బుద్ధుడు తన శిష్యులకు తొలి సందేశం చేసిన పవిత్ర స్థలం గుర్తుగా అశోకుడు క్రీస్తు పూర్వం 242 232 మధ్య సారనాథ్ వద్ద ధర్మస్తూపంను నిర్మించాడు. ఎర్రకోటపై జాతీయ జెండాను ఎక్కువసార్లు ఎగరవేసిన ప్రధానులు: 1 నెహ్రూ 17 సార్లు, 2 ఇందిరాగాంధీ 16 సార్లు, 3 మన్మోహన్ సింగ్ 10 సార్లు, 4 నరేంద్ర మోదీ 10 సార్లు. 2014 ఆగస్టు 15 నుండి 2023 ఆగస్టు 15 వరకు నరేంద్ర మోడీ గారు 10 సార్లు జాతీయ జెండాను ఎగురవేశారు. భారత జాతీయ జెండాను పోలిన జెండా నైజర్. సాయుధ దళాల జెండా దినోత్సవం డిసెంబర్ 7వ తారీఖు. భారత రాజ్యాంగాన్ని ఐరావతంతో పోల్చిన వ్యక్తి హెచ్వి కామత్. జాతీయ గీతం, నేషనల్ యాంథమ్. జాతీయ గీతం జనగణమన. జాతీయ గీతం విశ్వ మానవతకు, దేశభక్తి భావాలకు ప్రతీక. జాతీయ గీతమైన జనగణమనను బెంగాలీ భాషలో రవీంద్రనాథ్ ఠాగూర్ రచించినారు. జనగణమన హిందీ అనువాదాన్ని రాజ్యాంగ పరిషత్ 1950 జనవరి 24న జాతీయ గీతముగా ఆమోదించింది. దీన్ని తొలిసారిగా 1911 డిసెంబర్ 27న కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో పాడారు. ఈ గీతంలో 5 చరణాలు ఉంటాయి. తొలి చరణంలో 8 లైన్లను జాతీయ గీతముగా ఆమోదించారు. ఈ గీతం మొత్తం పాడటానికి 52 సెకండ్లు, సంక్షిప్తంగా పాడటానికి 20 సెకండ్లు పడుతుంది. 1912 జనవరిలో భారత విధాత పేరుతో రవీంద్రనాథ్ ఠాగూర్ తత్వబోధిని పత్రికలో బెంగాలీ భాషలో మొదటిసారిగా ఈ గీతంను ప్రచురించారు. జాతీయ గీతాన్ని Rabindranath Tagore Morning Song of India పేరుతో 1919 సంవత్సరంలో చిత్తూరు జిల్లా మదనపల్లిలో గల బీటీ కాలేజీలో ఆంగ్లంలోనికి అనువదించారు. జాతీయ గీతం కూడా జాతీయ పతాకం వలె స్వతంత్ర భారతదేశానికి చిహ్నము. ఇది మన భారతీయులందరూ ఐక్యంగా మరియు దృఢంగా ఉండటానికి ఒక పిలుపు వంటిది. జనగణమన గీతంలో వివాదాస్పదమైన పదం సింధు. ఠాగూర్ గారి 150వ జయంతి ఉత్సవాలను 2011లో జరుపుకున్నారు. 2011లో ఠాగూర్ 150వ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఠాగూర్ అంతర్జాతీయ శాంతి బహుమతిని స్థాపించెను. తొలి గ్రహీత అన్నా హజరే.
2016 నవంబర్ 30న సుప్రీంకోర్టు దేశవ్యాప్తంగా సినీ థియేటర్లలో సినీ ప్రముఖులకు ముందు సినీ ప్రదర్శనలకు ముందు జాతీయ గీతమును తప్పనిసరిగా ప్రదర్శించాల్సిందిగా తీర్పునిచ్చింది. సుప్రీంకోర్టు ఫిబ్రవరి 2018న మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్కు రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో సినిమా థియేటర్లలో జాతీయ గీత ప్రదర్శన అనేది ఆప్షన్, ఐచ్ఛికం అని స్పష్టం చేసింది. జాతీయ గేయం, నేషనల్ సాంగ్. జాతీయ గేయం వందే మాతరం. జాతీయ గేయమైన వందే మాతరమును బంకిం చంద్ర చటర్జీ బెంగాలీ భాషలో రచించారు. ఈ గేయం బంకిం చంద్ర చటర్జీ రచించిన ఆనందమఠ్ అనే నవల నుండి స్వీకరించబడినది. ఈ ఆనందమఠ్ నవల 1882వ సంవత్సరంలో ప్రచురింపబడింది. ఈ ఆనందమఠ్ నవల సన్యాసుల తిరుగుబాటు గూర్చి తెలుపుతుంది. బంకిం చంద్ర చటర్జీ వందే మాతర గేయాన్ని తొలుత సంస్కృతంలో రాశారు. జనగణమన పాటతో పాటు వందే మాతరం గేయమును కూడా 24 జనవరి 1950న రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. ఈ గేయాన్ని 1896లో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా రవీంద్రనాథ్ ఠాగూర్ పాడటం జరిగింది. ఈ స్వాతంత్ర పోరాట సమయంలో భారత ప్రజలకు జాతీయ గేయం స్ఫూర్తిదాయకంగా నిలిచింది. వందే మాతరం గేయాన్ని ఇంగ్లీష్ భాషలోకి అరవింద్ ఘోష్ అనువాదించారు. 2012వ సంవత్సరమును భారతదేశం బంకిం చంద్ర చటర్జీ 175వ జయంతిగా జరుపుకున్నది. జాతీయ క్యాలెండర్, నేషనల్ క్యాలెండర్. స్వాతంత్రం వచ్చే నాటి వరకు భారత ప్రభుత్వం గ్రెగోరియన్ క్యాలెండర్పై ఆధారపడింది. క్యాలెండర్ సంస్కరణల కమిటీ సిఫార్సుల ప్రకారం భారత ప్రభుత్వం శకయుగాన్ని అనుసరించి జాతీయ క్యాలెండర్ను రూపొందించింది. శక సంవత్సరము 365 రోజులు కలిగి చైత్రం తొలి మాసంగా ప్రారంభమవుతుంది. శక సంవత్సరం క్రీస్తు శకం 78లో ప్రారంభమైనది. శక సంవత్సరంలో 12 నెలలు 365 రోజులు కలిగి మొదటి నెల చైత్రం, చివరి నెల పాల్గొనంగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా వాడుకలో ఉన్న గ్రెగోరియన్ క్యాలెండర్ ఆధారంగా 1957 మార్చి 22 నుండి తయారు చేశారు. గ్రెగోరియన్ క్యాలెండర్ను తయారు చేసింది ఈజిప్ట్ దేశం. సాధారణ శక సంవత్సరము మార్చి 22తో, లీపు సంవత్సరము మార్చి 21తో ప్రారంభమవుతుంది. భారతదేశ ప్రామాణిక సంవత్సరం క్రీస్తు శకం 78వ సంవత్సరం.
జాతీయ వారసత్వ జంతువు, నేషనల్ హెరిటేజ్ యానిమల్. భారత జాతీయ వారసత్వ జంతువు ఏనుగు. భారతీయ వన్యమృగం ఏనుగు. ప్రపంచంలో ఎక్కువ ఏనుగులున్న దేశం భారతదేశం. 1000 ఏనుగులు గల దేశం లావోస్. తెల్ల ఏనుగుల దేశం థాయిలాండ్. జాతీయ జంతువు ఏనుగు గల దేశం. జాతీయ జంతువు ఏనుగుగా గల దేశాలు థాయిలాండ్, లావోస్, ఐవరీ కోస్ట్. భారతదేశంలో అతిపెద్ద ఏనుగుల సంరక్షణ కేంద్రం లఖేరి, రాజస్థాన్. భారతదేశంలో ఏనుగు ఉత్సవాలు తిరుచి, కేరళలో జరుగుతాయి. భారతదేశంలో ఎక్కువ ఏనుగులు గల అడవులు సత్యమంగళం, తమిళనాడు, మహాకాంత్ర ఒడిశా. ఏనుగులు ఎక్కువగా గల రాష్ట్రం కర్ణాటక. ఆపరేషన్ గజ 2008లో ఆంధ్ర, ఒడిశా రాష్ట్రాలు చేపట్టాయి. ఏనుగు గుర్తు కలిగిన పార్టీ బిఎస్పి. భారత రాజ్యాంగ పరిషత్ గుర్తు, భారతీయ రైల్వేల గుర్తు ఏనుగు. భూచర జీవుల్లోకెల్లా అతి పెద్దది ఆఫ్రికా ఏనుగు. ఏనుగు యొక్క దంతాలు కుంతకాల రూపాంతరం. ఏనుగు యొక్క తొండం ముక్కుపై పెదవి కలయిక వలన ఏర్పడినది. ఏనుగు జీవితకాలం 67 సంవత్సరములు. 2017 సర్వే ప్రకారం ప్రస్తుతం దేశంలో ఏనుగుల సంఖ్య 27,312. 2019లో అప్డేట్ చేసిన గణాంకాల ప్రకారం ఏనుగుల సంఖ్య 29,964. సునామీలను పసిగట్టే జంతువు ఏనుగు. ప్రపంచ ఏనుగుల దినోత్సవం ఆగస్టు 12. అత్యధిక గర్భావధి కాలం గల జంతువు ఏనుగు 660 రోజులు. పెరియార్ ఏనుగుల సంరక్షణ కేంద్రం కేరళలో కలదు. జాతీయ జంతువు, నేషనల్ యానిమల్. 1972 సంవత్సరంలో భారత ప్రభుత్వం పెద్ద పులిని, రాయల్ బెంగాల్ టైగర్ని జాతీయ జంతువుగా గుర్తించింది. పెద్ద పులి శాస్త్రీయ నామం పాంథర్ టైగ్రీస్. ప్రాజెక్ట్ టైగర్ను 1973లో ప్రారంభించారు. 1972వ సంవత్సరం వరకు సింహం జాతీయ జంతువుగా ఉండేది. సింహం శాస్త్రీయ నామం పాంథేరా లియో. దేశంలో టైగర్ రిజర్వాయుల సంఖ్య 54. అంతర్జాతీయ పులుల దినోత్సవం జూలై 29. దేశంలో పులుల సంఖ్య 3682, 2022 పులుల గణాంకం ప్రకారం. టైగర్ స్టేట్ మధ్యప్రదేశ్. పులులు ఎక్కువగా గల రాష్ట్రాలు మధ్యప్రదేశ్ 785, కర్ణాటక 563. టైగర్ ఎస్టిమేషన్ రిపోర్ట్ 2022 ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పులుల సంఖ్య 63, తెలంగాణ పులుల సంఖ్య 21. దేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ నాగార్జున సాగర్, శ్రీశైలం. జాతీయ పక్షి నేషనల్ బర్డ్. మన జాతీయ పక్షి నెమలి. శాస్త్రీయ నామము పావో క్రిస్టేటస్. నెమలిని జాతీయ పక్షిగా 1964వ సంవత్సరంలో భారత ప్రభుత్వం గుర్తించింది. ఇది వైల్డ్ లైఫ్ పరిరక్షణ చట్టం 1972 క్రిందికి రక్షించబడుతుంది. నెమలి ఈకల రంగుకు కారణం కాపర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెమళ్ల పునరుత్పత్తి కేంద్రం ఇడుపులపాయలో కలదు. జాతీయ పుష్పం నేషనల్ ఫ్లవర్. మన జాతీయ పుష్పం తామర పువ్వు, లోటస్. తామర పువ్వు శాస్త్రీయ నామం నెలంబో న్యూసిఫెరా గెర్టన్. ఇది భారతీయ సంస్కృతికి ప్రతీక. జాతీయ ఫలం నేషనల్ ఫ్రూట్. జాతీయ ఫలం మామిడి. మామిడి శాస్త్రీయ నామం మాంజిఫెరా ఇండికా. తినే భాగం మధ్య ఫల కవచం. మామిడిని భారతదేశం గర్వించదగ్గ పండు, ఫలాల రాజు అని అంటారు. దేశంలో మామిడి పండ్లను ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో మామిడి పండ్లను ఎక్కువగా ఉత్పత్తి చేసే జిల్లా కృష్ణా జిల్లా. తెలంగాణలో మామిడి పండ్లు అధికంగా పండించు రాష్ట్రం ఖమ్మం. మామిడిని వర్ణించిన భారతీయ కవి తులసీదాస్. అల్ఫోన్సా మామిడి పండ్లకు ప్రసిద్ధి రత్నగిరి, మహారాష్ట్ర. మామిడిలో ఏ, సి విటమిన్లు లభించును. జాతీయ వృక్షం నేషనల్ ట్రీ. మన జాతీయ వృక్షం మర్రి చెట్టు. మర్రి చెట్టు శాస్త్రీయ నామం పైకస్ బెంగాలెన్సిస్. భారతదేశంలో వటవృక్షాలు మర్రి మరియు రావి చెట్టు. భారతదేశంలో అతిపెద్ద మర్రి చెట్టు తిమ్మమ్మ మర్రిమాను శ్రీ సత్యసాయి జిల్లాలో గల గూటి బయలు గ్రామంలో కలదు. భారతదేశంలో మూడవ అతిపెద్ద మర్రి వృక్షం మహబూబ్నగర్ జిల్లా పిల్లల మర్రిలో కలదు. ఇది 800 సంవత్సరాల నాటిది.
జాతీయ నది గంగా నది. జాతీయ మోటో సత్యమేవ జయతే. జాతీయ స్లోగన్ శ్రమయేవ జయతే. జాతీయ లిపి దేవనాగరి. జాతీయ స్వీట్ జిలేబీ. జాతీయ కూరగాయ తీపి గుమ్మడికాయ. జాతీయ జలచరం నేషనల్ అక్వాటిక్ యానిమల్. జాతీయ జలచరం డాల్ఫిన్. శాస్త్రీయ నామం ప్లాటానిస్టా గాంజెటికా. అక్టోబర్ 2009వ సంవత్సరంలో గంగా నది డాల్ఫిన్ను జాతీయ నీటి జంతువుగా గుర్తించారు. ఈ జంతువును వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972లో చేర్చి రక్షణ కల్పిస్తున్నారు. అంచనా ప్రకారం సుమారు 2000 వరకు వీటి సంఖ్యను గుర్తించారు. రెండవ తెలివైన క్షీరదం డాల్ఫిన్. ఇది 1,00,000 హెడ్జెస్ పౌనపుణ్యం వరకు ధ్వని తరంగాలను గ్రహించగలదు. స్థానికంగా సుసు అంటారు. డాల్ఫిన్ నందు ఇకోలొకేషన్ ఉండును. భాషలు, లాంగ్వేజెస్. భారతీయ రాజ్యాంగం గుర్తించిన భాషలు 22. 92వ రాజ్యాంగ సవరణ ప్రకారం 2003లో 4 భాషలను రాజ్యాంగం గుర్తించింది. అవి బోడో అస్సాం రాష్ట్రం, 2 డోగ్రీ కాశ్మీర్, 3 మైథిలి, 4 సంధాలి. భారతదేశంలో ప్రాచీన హోదా కలిగిన భాషలు 6. అవి తమిళం, కన్నడ, తెలుగు, మలయాళం, సంస్కృతం, ఒడియా. జాతీయ సరీసృపం ఓఫియోఫాగస్ హన్నా, రాచనాగు లేదా కింగ్ కోబ్రా, కేరళ అడవులలో కనిపిస్తుంది. జాతీయ కట్టడం నేషనల్ మాన్యుమెంట్. ఇండియా గేట్ను జాతీయ కట్టడంగా పిలుస్తాం. ఇది ఢిల్లీలో కలదు. దీనిని డిజైన్ చేసింది లికార్బుసియర్. కరెన్సీ సింబల్ 2010 జూలై 15 ఆమోదించబడింది. దీనిని రూపొందించినది డి ఉదయ్ కుమార్, తమిళనాడు. జాతీయ ప్రతిజ్ఞ. దీనిని వ్రాసినది పైడిమర్రి వెంకట సుబ్బారావు, 1962. ఈయన తెలంగాణలోని నల్గొండ జిల్లాకు చెందినవాడు. భారత జాతీయ కాలమానం 82 1/2 డిగ్రీలు తూర్పు రేఖాంశం అనుసరించి భారత జాతీయ కాలమానాన్ని నిర్ణయిస్తారు. గ్రీనిచ్ కాలమానం కంటే భారత కాలమానం 5 గంటల 30 నిమిషాలు ముందు ఉంటుంది.
తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు. రాష్ట్ర పక్షి పాలపిట్ట. శాస్త్రీయ నామం కొరాషియస్ బెంగాలెన్సిస్. పాలపిట్టను శుభసూచకంగా పరిగణిస్తారు. పాలపిట్టను రాష్ట్ర పక్షిగా గల రాష్ట్రాలు అస్సోం, కర్ణాటక, ఒడిశా. రాష్ట్ర జంతువు జింక. శాస్త్రీయ నామం ఆక్సిస్ ఆక్సిస్. రామాయణ ఇతిహాసాలలో జింకకు ప్రత్యేక స్థానం ఉంది. జింక తెలంగాణ ప్రజల అమాయకత్వానికి, సున్నితత్వానికి ప్రతీక. రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు. శాస్త్రీయ నామం ప్రోసోపిస్ సినరేరియా. జమ్మి ఆకును దసరా సందర్భంగా బంగారంగా భావిస్తారు. ఆ రోజు జమ్మి చెట్టును పూజించి ఆకులను పెద్దలకు ఇచ్చి ఆశీస్సులు పొందుతారు. మహాభారతంలో పాండవులు వనవాసములకు వెళ్ళినప్పుడు తమ ఆయుధాలను జమ్మి చెట్టులో దాచి ఉంచారు. రాష్ట్ర పుష్పం తంగేడు పువ్వు. శాస్త్రీయ నామం కేసియా అరిక్యులేటా. తెలంగాణ సంస్కృతికి ప్రతిరూపమైన బతుకమ్మ తయారీలో ప్రధానంగా తంగేడు పూలను ఉపయోగిస్తారు. అధికారిక భాష తెలుగు. తెలుగులో 52 అక్షరాలు ఉంటాయి. 2008లో భారత ప్రభుత్వం తెలుగు భాషను ప్రాచీన భాషగా గుర్తించి ప్రాచీన భాష హోదాను ఇచ్చింది. 2017లో ప్రపంచ తెలుగు మహాసభలను తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సాహిత్య అకాడమీ హైదరాబాద్లో నిర్వహించాయి. దీని కొరకు ఏర్పాటు చేసిన వేదికలు పాల్కురికి సోమన ప్రాంగణం ఎల్బీ స్టేడియం, బిరుదురాజు రామరాజు ప్రాంగణం తెలుగు విశ్వవిద్యాలయం, గున్నమ్మగారి లక్ష్మీ నరసింహ శర్మ ప్రాంగణం రవీంద్రభారతి, యశోదారెడ్డి ప్రాంగణం అచ్చమాంబ వేదిక రవీంద్రభారతి, అలిశెట్టి ప్రభాకర్ ప్రాంగణం ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియం, కృష్ణమాచార్య వేదిక తెలుగు సాహిత్య పరిషత్ సభాభవనం. తెలంగాణ ఆదికవి పాల్కురికి సోమన, తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం గోనా బుద్ధారెడ్డి, తొలి తెలుగు వచనకర్త కృష్ణమాచార్యులు, తొలి తెలుగు జంట కవులు కాచ విట, తొలి తెలుగు కవయిత్రి కుప్పాంబిక గోనా బుద్ధారెడ్డి కుమార్తె, తొలి తెలుగు విజ్ఞాన సర్వస్వం పండితారాధ్య చరిత్ర పాల్కురికి సోమనాథుడు, తొలి తెలుగు వ్యాకరణం ఆంధ్ర భాషా భూషణం. తెలంగాణ భాషా దినోత్సవం సెప్టెంబర్ 9 కాళోజీ నారాయణరావు జయంతి.
రాష్ట్ర పండుగలు బతుకమ్మ, బోనాలు. రాష్ట్ర చిహ్నం కాకతీయ కళాతోరణం. రూపొందించింది ఏలే లక్ష్మణ్. వృత్తాకారంలో ఉండే ఈ చిహ్నం యొక్క బాహ్య వలయం బంగారు రంగులో, అంతర్వృత్తం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ చిహ్నంలో కాకతీయ కళాతోరణం, దాని లోపల చార్మినార్ కళాతోరణంపై సింహతలాటం మరియు సత్యమేవ జయతే అనే సూక్తి ఉంటుంది. రాష్ట్ర స్థాయి ప్రధాన క్రీడ కబడ్డీ. రాష్ట్ర చేప కొరమీను. రాష్ట్ర అధికారిక ఛానల్ యాదగిరి. రాష్ట్ర అధికారిక మాసపత్రిక తెలంగాణ. రాష్ట్ర జాతర సమ్మక్క సారలమ్మ జాతర. రాష్ట్ర పంట మొక్కజొన్న. రాష్ట్ర పండుగ బతుకమ్మ మరియు బోనాలు. తెలంగాణ తల్లి రూపాన్ని మొదటిసారి చిత్రించినది వెంకట రమణాచారి. ప్రస్తుతం ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి రూపాన్ని ఇచ్చింది ప్రొఫెసర్ గంగాధర్. నా తెలంగాణ కోటి రతనాల వీణ అని అన్నది దాశరథి రంగాచార్యులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నాలు. రాష్ట్ర చిహ్నం పూర్ణఘట్టం. దీనిలో కొబ్బరి, పసుపు కొమ్ములు, కలశం, మామిడాకులు, నీళ్లు ఉంటాయి. పూర్ణఘట్టాన్ని అమరావతి బౌద్ధ స్తూపం నుండి తీసుకున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లోకెల్లా అతిపెద్ద బౌద్ధ స్తూపం. ఆంధ్రప్రదేశ్లో బుద్ధుని అవశేషాలలో నిర్మించబడ్డ ఏకైక స్తూపం భట్టిప్రోలు. ఇది బాపట్ల జిల్లాలో కలదు. రాష్ట్ర గేయం మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, రచయిత శంకరంబాడి సుందరాచార్యులు. రాష్ట్ర జంతువు కృష్ణ జింక. వేగంగా పరిగెత్తే జంతువు చిరుత, రెండవది కృష్ణ జింక. రాష్ట్ర పక్షి రామచిలక. దీని శాస్త్రీయ నామం సిటాకులా క్రమేరి. రాష్ట్ర ఫలం మామిడి. రాష్ట్ర పుష్పం మల్లెపువ్వు. దీని శాస్త్రీయ నామం జాస్మినం అఫిసినెల్. రాష్ట్ర క్రీడ కబడ్డీ. రాష్ట్ర నది గోదావరి. రాష్ట్ర భాష తెలుగు. ప్రపంచ భాషల్లో తెలుగు స్థానం 15, దేశ భాషల్లో 4వ స్థానం. హిందీ, బెంగాలీ, మరాఠీ మొదటి 3 స్థానాలు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ 2022 మార్చి 24న ఉర్దూను రెండవ అధికార భాషగా గుర్తించే చట్టం ఆమోదించింది. వ్యవహారిక భాషా పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు. గిడుగు రామ్మూర్తి నాయుడు జన్మదినం ఆగస్టు 29. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు భాషా దినోత్సవంగా దీనిని జరుపుతుంది. తెలుగు భాష అధికారిక భాషగా విశిష్ట స్థానం ఇచ్చిన రాజులు రాజరాజ నరేంద్రుడు, గణపతి దేవుడు, శ్రీకృష్ణదేవరాయలు.
తెలుగు అనే పత్రికను స్థాపించినది గిడుగు రామ్మూర్తి నాయుడు. తెలుగులో మొదటి శతకం శివతత్వసారం. క్రిసెంట్ పత్రిక గాజుల లక్ష్మీ నరసురెడ్డి. వ్యవహారిక భాషలో రాయబడిన మొదటి తెలుగు నాటకం కన్యాశుల్కం రాసినది గురజాడ అప్పారావు. రాష్ట్ర నృత్యం కూచిపూడి. కూచిపూడి పితామహుడు సిద్ధేంద్ర యోగి. రాష్ట్ర వృక్షం వేప చెట్టు. దీనిని ఇండియన్ హెర్బల్ డాక్టర్ అంటారు. నింబిన్, నింబిడిన్ అనే ఆల్కలాయిడ్లు లభిస్తాయి దీని నుండి. వేప చెట్టు అంతర్జాతీయంగా పేటెంట్ కలిగిన దేశం భారతదేశం. అంతర్జాతీయ పేటెంట్ సంస్థ జర్మనీలో కలదు. జియోగ్రాఫికల్ ఇండికేషన్ సంస్థ చెన్నైలో కలదు. ఆంధ్ర శబ్దం మొదటిసారిగా నందంపూడి శాసనంలో పేర్కొనబడినది. ఆంధ్రులను గురించి పేర్కొన్న అశోకుని శిలాశాసనం 13వ శిలాశాసనం.